Bigg Boss season 8.
1, 2, 3 అస్సలు ఒక్కటేసారి 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. అది కూడా
Season 8 8 members వచ్చిర్రు.
ఇంతకుముందు సీజన్ వాళ్ళు చేసిన వాళ్ళు మనకు అన్లిమిటెడ్ ఫన్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు మనం ముంగటికి వచ్చిర్రు. అసలు ఇదొక one of the best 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 episode అనుకోవచ్చు ఈ సీజన్ మొత్తంలో.
బెస్ట్ ఎపిసోడ్.
సో ఏంటది
ఎస్, నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసినావా? 8th season ఎంతమంది వచ్చిర్రు?
8 మంది వచ్చిర్రు.
8 మంది వచ్చిర్రు.
మా వాళ్ళు ఎంత
సో సత్రం ఉన్నది ఆయనది ఈడ.
అసలు అంటే ఇంతకుముందు సీజన్లో మనం ఈ సీజన్ మొత్తంలో చూసుకుంటే గిట వీళ్ళందరూ వచ్చినాకనే ఇప్పుడు ఈ హౌస్కి ఒక కళ వచ్చింది.
ఒక్కొక్కళ్ళది నిజంగా నిజంగా మస్తు కళ వచ్చింది. అండ్ మోరోల్లీ గంగవ్వ ముచ్చటేస్తుంటే మంచిగా అనిపిస్తుంది బ్రో. అది కంటెంట్ అంటే అక్కడ వాళ్ళు టాస్క్ ఇవ్వని ఇవ్వకపోని you have to create your own content.
ఒక మనిషిని చూస్తే అది కంటెంట్ అంతే. ఇంతకుముందు వాళ్ళు మాట్లాడుకో, గేమ్ ఆడుకో, ఒల్రు కొట్టు, దంచు, ఏది చేసినా అది కంటెంటే. అసలు ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అందరూ అసలు ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు మాకు తెలియదు, సగం మంది తెలియని వాళ్ళే వచ్చారు, చూడబుద్దే అనేటోళ్ళు కూడా వీళ్ళు వచ్చినప్పుడు నిన్నటి సంది ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తారంటే ఇప్పుడు కూడా ఫోన్లో పెట్టుకొని చూస్తారు మాతో పాటు.
ఎవ్వరికి నచ్చలే. అండ్ సాయి, నువ్వు నమ్మవు, ప్రోమో రిలీజ్ చేసిన తర్వాత 6 అవర్స్లలో నంబర్ 1 ట్రెండింగ్లో ఉంది.
ట్రెండ్ ఇప్పటికుంది 6 hours కాదు, నంబర్ 1 ట్రెండింగ్లో ప్రోమోనే అది కూడా.
ఇప్పటికుంది నంబర్ 1 ప్రోమో, మళ్ళీ ఎపిసోడ్ కూడా కాదు, అది.
గిళ్ళకున్న క్రేజ్ అట్లా ఉంటుంది. మరి మా గంగ వచ్చింది, మా ముక్క అవినాష్ వచ్చిండు.
సరే చెప్పు ఫస్ట్ ఎవరు వచ్చిర్రు?
ఇగో ఫస్ట్ మన హరితేజ అక్క హరి హరి రమణ అని హరికథలు చెప్పి మనకు ఎంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది పాటలు పాడి మొత్తం మీద. అంటే హరితేజ అంటే ఒక బ్రాండ్ పేరు పెట్టుకొని పోయింది. సో ఫస్ట్ ఆమె, తర్వాత టేస్టీ తేజ అంటే ఆయన ఏ పేరు పెట్టుకొని బిగ్ బాస్లోకి వచ్చిండో కానీ బిగ్ బాస్ నుంచి పోయిన తర్వాత మామూలు క్రేజ్ కాదు ఆయనకు ఇప్పటికి కూడా.
అవును, బయట పోయినాక మాత్రం మస్తు సంపాదించిండు.
అంటే ఇక ఇది కావచ్చు, పలుకుబడి కావచ్చు, అంతా కూడా ఒక లెవెల్. ఇప్పుడు మళ్ళీ వచ్చి మరి ఇంకెంత సంపాదించుకొని పోతాడో కానీ పావని నిజానికి ఈమె గురించి నాకు ఎక్కువ తెలియదు, ఒకటే వారం ఉందంటే ఇప్పటికి నాకు ఆ ముఖం గిట్ట గుర్తుకు లేదు చక్కగా
నయని పావని తన గురించి 1 వీకే ఉంది. టు బి ఆనెస్ట్లీ తను వచ్చిన 1 వీక్లోనే శివాజీ గారితో ఫాదర్ బాండింగ్ అయితే ఏర్పరచుకుంది.
అంటుంది.
అండ్ తను లోపలికి వచ్చినప్పుడు కూడా శివాజీ గారు తనకి ఒక మెసేజ్ని కూడా పంపించారు. నయని పావని యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా, యాజ్ ఎ యాక్టర్గా చాలా మంచి పేరు సంపాదించుకుంది. 1 వీక్లోనే తనకు మంచి స్టార్డమ్ పెరిగింది. కానీ ఇప్పుడు టైటిల్ పక్కా కొట్టాలా అన్నది.
నాకైతే తెలియదు,
అండ్ అప్పుడు 1 వీక్ ఉండే కాబట్టి సాయి లాంటి వాళ్ళకి చాలా మందికి ఆమె గుర్తు లేదు.
ఇప్పుడు ఒకటే వారానికి వస్తుంది.
I can accept it, but గుర్తున్న వాళ్ళకి మాత్రం అందరికీ తెలుసు. సో
మెహబూబ్ అందరు గుర్తుండు కదా, మెహబూబ్ అండ్ సోహెల్ ఆ సీజన్లో ఇద్దరు కూడా ఒక మంచి
సోహెలే వచ్చి చెప్పిండుగా మెహబూబ్కి కంగ్రాచులేషన్స్, ఆల్ the best.
okay వాళ్ళిద్దరు ఎట్లా అంటే ఇట్లా అయిపోయారు ఆ సీజన్లో.
John జిగర్లు.
ఇప్పటికి కూడా అంటే పోయినప్పటి నుంచి కూడా డ్యాన్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో మాత్రం వన్ ఆఫ్ the trending ఇన్ఫ్లుయెన్సర్గా మారిన మెహబూబ్. మరి ఇప్పుడు వచ్చిండు, ఎట్లా ఆడతాడు ఏం కథ, కింద పెద్ద అక్కలు మన పెద్దక్క చెప్తుంది.
నెక్స్ట్ రోహిణి యాక్ట్రెస్గా, కమీడియన్గా అసలు తన వాయిస్ కూడా ఒక విధంగా ఒక స్ట్రాంగ్ లేడీ అని చెప్పొచ్చు.
యాంకర్గా
ఎందుకంటే వచ్చిన సీజన్లో తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకుంది. అంటే ఒక అమ్మాయిని ఇంత కామెడీ యాంగిల్ ఉంటుంది ఒక అమ్మాయిలో కూడా అని చెప్పేసి
అంటే ఎంటర్టైన్మెంట్కి పెట్టింది పేరు రోహిణి. అంటే ఆమె మాట్లాడినా, నడిచినా, ఏది చేసినా ఎంటర్టైన్మెంట్ పక్కా.
రోహిణి ఏదైనా సరే మనకి ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది, కొంచెం జోవియల్గా అనిపిస్తుంది. మనిషి కూడా లోపల ఏం లేనట్టు ఓపెన్గా మాట్లాడుతుంది.
ఏదున్నా కూడా.
ఇక నెక్స్ట్ ఏ అశ్వత్థామ. నేను లాస్ట్ టైం మేమిద్దరం ఒక వీడియో కూడా చేసినాం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లలో, మేము ఈయన పేరు చెప్పినాం. నాకు అప్పుడు ఆయన పేరు గుర్తురా, ఎందుకంటే ఆయన అశ్వత్థామ అని ఎక్కువ చెప్పుకున్నాడు కాబట్టి గౌతమ్.
<laughs> నవ్వుతాం
సో ఆయన లాస్ట్ సీజన్లో ఉండే, సో ఆ సీజన్లో గెలవలేకపోయిండు.
ముక్కు.
సో ఆయనకు మళ్ళీ బయటకు పంపించి లోపలికి తీసుకొచ్చిర్రు. సో బిగ్ ప్రాసెస్ అయినప్పటికీ గెలవలేకపోయిండు. సో ఈసారి నేను ఖచ్చితంగా గెలుస్తా.
అయినా కానీ ఆయనకు పాపులారిటీ మాత్రం బాగా వచ్చింది, మంచి క్రేజ్ వచ్చింది బయటకు పోయినాక కూడా.
అవును, గుడ్, కంపారిటివ్లీ బెటర్. మీ అన్న
ముక్కొచ్చిండు
నిజంగా ఆయన బాసనలు తోముతున్న కామెడీ అనిపిస్తుంది తెలుసా, అది కిర్రాక్ అసలు.
ఈయన. నాకు తెలిసి ఈయన ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా వచ్చుంటే రాగానే నాకు వాసనలు ఎందుకు పెట్టారని కొట్లాడ పెట్టుకో, ఖచ్చితంగా కొట్లాడ పెట్టుకునేటోళ్ళు, పెద్ద గొడవ అయ్యేది.
ఆయన వెళ్ళి బాసనలు తోమేసిండు.
కానీ నా తోమి దగ్గర కూడా కామెడీ క్రియేట్ చేసుకుంటా అంటే అదొక కంటెంట్.
అది
అంటే అది బిగ్ బాస్ అంటే గిట్లు ఉండాలి. ఏంది వీళ్ళ ఇంతకుముందు వాళ్ళు ఎట్లుండే, ఇప్పుడు అంటే ఈ సీజన్లోనే ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఏంటి వాళ్ళు లొల్లా, అసలు అది చూడబుద్ధి గిట కాకపోతుండే ఎవరికి, గిట్లు ఉండాలి content.
original star, original clans Ganga.
And last Gangavva అసలు ఆమె
Sai Gangavva Dubai పోయింది, వాళ్ళ మన్మరాల్ని మన్వడిని చదివిపిస్తుంది, ఇల్లుంది, అన్నీ.
అంత తిరిగింది, అంత తిరిగింది, ఇల్లు కట్టించుకుంది. అబ్బో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, యూట్యూబ్లో వీడియోలు చేస్తుంది, ఊర్లో పని చేస్తుంది, ఇంట్లో పని చేస్తుంది.
అంటే ఆ ఏజ్లో సినిమాలలో చేస్తుంది.
వీళ్ళతో పాటు కాదు, వీళ్ళకన్నా మంచిగా గేమ్ ఆడింది మొన్న చూసారు కదా నిన్న.
ప్రోమోలో చూస్తే కూడా అర్థమవుతుంది, నిన్న గేమ్ ఆడినప్పుడు వాళ్ళకంటే ఎక్కువ బాల్స్ ఇద్దరు అవినాష్ ఇంకా గంగవ్వ కలిసి ఆడితే ఏకదమ్ లైక్ లిటరలీ చెప్తున్నా.
దండం పెట్టాలి ఆమె. గోసి పెట్టి ఇట్లా వేసిందంటే పొలం పనులు చేస్తారు రాబాయ్ అని నిరూపించింది అనమాట. అంటే ఊర్లలో ఉండేటోళ్ళు ఇట్లా ప్రతి ఒక్కరి చేస్తారు, అలా గేమ్లో కావచ్చు, పనులలో కావచ్చు, లేకపోతే ఆటలో కావచ్చు, ఏమి ఇట్లా ఉన్నా కానీ ఊర్లలో ఉండేటోళ్ళు ఖచ్చితంగా ముంగట ఉంటారు. అది మనకు బ్రాండ్ క్రియేట్ చేసింది గంగవ్వ.
అవును సాయి, నువ్వు నమ్మవు, 200 సినిమాలకు పైగా నటించిందంట ఈ కొద్ది గ్యాప్లోనే.
గంగవ్వ ఓ బాబోయ్,
అంటే చిన్న రోల్స్ కొన్ని సినిమాలలో, కొన్ని సినిమాలలో వెళ్ళి అక్కడికి ప్రమోషన్ చేయడం, అది కూడా ఒక విధంగా
ఏదన్నా కావచ్చు, సినిమా అంటే సినిమానే. ప్రమోషన్స్ కాదు, యాంకరింగ్ ఇట్లా చేసింది గంగవ్వ, యాంకరింగ్ ఇట్లా చేసింది.
యాంకరింగ్ కూడా చేసింది. అంటే ఎంత స్టార్డమో మీరే ఊహించండి. అండ్ ఫేవరెట్ అనమాట గంగవ్వ అంటేనే Nagarjuna గారికి చాలా ఇష్టం.
ఎవరికైనా
Nagarjuna అందరికీ
Nagarjuna గారికి కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, మీ ఇంట్లో చూసే వాళ్ళకి కావచ్చు, అందరు కూడా one of the favourite contestant. Bigg Boss నుంచి కాకుండా యూట్యూబ్ నుంచి అయినా ఒక యాంకర్గా, యాక్టర్గా అన్ని విధాలా చూసుకున్న గంగవ్వ అంటే అందరికి ఒక బ్రాండ్, ఫేవరెట్ కంటెస్టెంట్.
సాయి, ఇంకోటి వీళ్ళందరిలో కల్లా అంటే బెస్ట్గా ఎవరైనా చేయగలుగుతారు అంటే అదొకటి హరితేజ అంటే గంగవ్వ అని చెప్పొచ్చు.
అవును.
ఎందుకంటే వాళ్ళ ఓన్ సీజన్స్లలో ఖచ్చితంగా ఫస్ట్ సీజన్లో హరితేజ తన లెవెల్ 100% ఇచ్చింది.
మంచి పేరు.
కానీ అది ఫస్ట్ సీజన్ కావడంతో కొంచెం అది ఎటు కాకుండా అయిపోయింది అనమాట. అది the best season అని కూడా చెప్పొచ్చు. ఇక లాస్ట్ సీజన్లో మనం చూసుకుంటే గంగవ్వ అయితే అటు అఖిల్తోని కానీ, అభిజిత్తోని కానీ, మోనల్తోని కానీ ఇలా ఎంత మందితోని వాళ్ళ బాండింగే వేరే అసలు.
మంచి బాండింగ్. ఇప్పటికీ అఖిల్ సరదాకు వాళ్ళ ఇంటికి వెళ్తాడు, ఆమెతోని కలుస్తారు సరదాగా, వాళ్ళు ఏది తాగుతున్నా పిలుస్తుంది.
తనే ఆల్ the best కూడా చెప్పిండు, ఆల్ the best కూడా చెప్పిండు. అండ్ యూట్యూబ్లోనే కాకుండా తన మనవరాల్ని మనవడిని చదివిస్తుంది. అదేవిధంగా తన లైఫ్లో కూడా ఎప్పుడు ఊహించని విధంగా, అంటే ఇప్పుడు అనుకుంటాం కదా 20 ఏళ్ళకే నా లైఫ్ మొత్తం నాశనం అయిపోయింది అని. ఆమె ఏజ్ ఎంత, మనం ఉండే ఏజ్ ఎంత,
నార్మల్గా పిల్లలు ఇల్లు కట్టిస్తారు పెద్దోళ్ళకు, కానీ ఈమె వాళ్ళ పిల్లలకి ఇల్లు కట్టించింది, వాళ్ళు చూసుకుంటుంది ఇప్పటికి కూడా.
రివర్స్ ఇల్లు కట్టించి. నిజంగా తన స్టామినాకి, తనకున్న ఓపికకి ఈ జనరేషన్ వాళ్ళు చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ ఏజ్లో కూడా తన భర్తకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్న, పిల్లలు వదిలేసిపోయినా, ఎన్ని చేసినా కూడా ఇన్స్పిరేషనల్గా తీసుకొని నాకు నేను ఇంతే ఉంటా, నా లైఫ్ బాగుంది అని అనుకొని అందరికి ఇన్స్పిరేషన్ ఉందంటే గంగవ్వనే
ఇన్స్పిరేషన్ అందరికీ కూడా. ఎన్ని అంటే వాళ్ళ లైఫ్లో ఎన్ని కష్టాలు ఉన్నా కానీ మనందరికీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికే, ఒక మంచి చెడులు చెప్పనీకి, ఒక పెద్ద మనిషి లెక్క ఇంట్లో మొత్తంలో.
ఉండాలా ఖచ్చితంగా
అంటే ఇప్పుడు ఇంతమంది ఉన్నా కానీ అవసరం మనం ఆ ఒక్క గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం, అక్కడే అర్థం చేసుకోవాలి.
పెద్ద మనిషి ఉండాలా. అండ్ వచ్చిన ఫస్ట్ డేనే నిన్ననే ఆ గేమ్ ఏమన్నా ఆడిందా అసలు విష్ణుప్రియ ఇంకా సీత.
గోసి చెక్కిందంటే చూసుకో, ఎవరు పనికిరారు.
నిజం చెప్తున్నా ఒరిజినల్ వేస్ట్, ఇక్కడ రాయల్స్ the best అన్నట్టుగా ప్రూవ్ చేసుకుంటున్నారు. నిజం చెప్తున్నా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఒరిజినల్ వాళ్ళు అందరు బయటకు వెళ్ళిపోతారు, గిల్లు అందరు మిగులుతారు.
అయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరిని కూడా Nagarjuna వచ్చినప్పుడు ఏం అడిగిందంటే, ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఎవరు స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఎవరు కత్తి లాంటి కంటెస్టెంట్ అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరి పేరు చెప్పారు?
అవును,
వరంగల్ కషేర్ నబీల్.
నబీల్ది. అండ్ గంగవ్వ కూడా తన పేరు అయిపోయింది.
ప్రతి ఒక్కరు కూడా నబీల్ పేరే చెప్పారు. గంగా పేరు చెప్పింది, హరితేజ కావచ్చు, టేస్ట్ తేజ, ఈ అవినాష్ కావచ్చు, అంటే వీళ్ళందరూ కూడా మొత్తము నబీల్ పేరే చెప్పారు, స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఆయనే అని.
మ్యాక్సిమం ఎక్కువ నంబర్ అయితే ఆయన పేరే వినిపించింది. అండ్ గంగవ్వ వరంగల్ పిల్లాడు మంచిగా ఆడుతున్నాడు, గట్టిగా ఆడుతున్నాడు అన్నది. అండ్ అదేవిధంగా హరితేజ కూడా నబీల్ కొంచెం టాస్క్లో పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేస్తున్నాడు అన్న.
మంచిగా ఆడుతాను.
అంటే ఒక సీజన్లో ఒక బెస్ట్ పర్ఫార్మర్ ఉంటారు ఖచ్చితంగా, అందులో నబీల్ ఇప్పటికీ కూడా టాప్లో ఉన్నారు.
అవినాష్ కూడా.
అండ్ పాపం నయని బయటకు వెళ్ళిపోయింది.
నయనిక చోటా ధమాకా బడా ధమాకా చోటా పాకెట్ అని నైట్ ఎలిమినేట్ అయిపోయింది. కానీ మాకు నిజం చెప్పాలంటే చాలా డిసప్పాయింట్ అనమాట.
ఎక్కడైతే ప్రెస్ మీట్కి పోయినామో మేము, అక్కడ ఇంత అంటే గింతే ప్లేస్ అనమాట. ఆమెకి ఇక్కడే ఉంది, గింతే ప్లేస్ ఇచ్చిర్రు. ఇంకా మీడియా అంటే అందరికి ఐడియా ఉంటుంది, ఎంత బొచ్చడు మంది వస్తారు. గింత ప్లేస్లా ఎవరని వీడియో తీసుకుంటారు?
కరెక్ట్.
తోపులాట చాలా ఘోరంగా అయిపోయింది. వీడియోస్ కూడా కొంతమంది కంటెంట్ కూడా తీసుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఇట్లా ఉన్నారు.
ఆబ్వియస్లీ ఇంకా కొన్ని కొన్నిసార్లు అలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి కానీ ఓకే, బట్ తను వెళ్ళడం నాకు అంత ఫేర్ అనిపించలేదు ఆబ్వియస్లీ అనుకోండి. ఎందుకంటే ఇంతమంది వచ్చిర్రంటే ఇంకా మిడ్ ఎలిమినేషన్ కావాలా, వీకెండ్ కూడా కావాలా కాబట్టి టు బి ఆనెస్ట్లీ అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో మిడ్ ఎలిమినేషన్ అయింది కదా, ఇంక ఎలిమినేషన్ కాదనుకున్నారు, ధైర్యంతోనే ఉన్నారు గట్టిగానే,
అవును, అదైతే పోయిన తర్వాత ఇంకెవరు గారులే అని చాలా హ్యాపీగా ఉండే.
పోర్లే అనుకున్నారు. కానీ ఇంకా
సడన్గా వెళ్ళిపోయింది నైనిక. అంటే ఇప్పుడు గిట్ట ఇంకా మనము ఉంటారని అనుకునే లేదు. ఇప్పుడు ఇంకా 8 మంది వచ్చారు. ఈ వారంలో ఇద్దరు అవుతారా?
యాక్చువల్లీ 12 మెంబర్స్ రావాల్సింది, అంటే ఇంకా ఉన్నారు రావాల్సిన వాళ్ళు, ఇంకా నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళే వీక్లో వస్తారు లేకపోతే ఎండింగ్లో వస్తారా తెలియదు.
ఇంకా మధ్యలో దింపుతారు. ఇప్పుడున్న వాళ్ళ మధ్యలో దొబ్బేస్తారు, ఇంకా వాళ్ళని మధ్యలో తీసుకొస్తారు. ఇది మాత్రం పక్క. ఎవరు పోతారు ఏంటనేది అసలు ఎవరు ఊహించలేము. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా టఫ్ అయిపోయింది గేమ్ అంతా కూడా.
అండ్ ఇప్పుడు ఎట్లా అంటే రాయల్స్లో వాళ్ళు గెలిస్తే వాళ్ళకి పాయింట్స్ పెరుగుతాయి, ఇటు వీళ్ళకి పాయింట్స్ పెరుగుతాయి. అదేవిధంగా వీళ్ళకి ఆల్రెడీ ఒక పవర్ వచ్చింది. అదేంటి అంటే ఇటు మనకి ఫుడ్కి సంబంధించి, అంటే రాయల్స్కి ఏమేమి ఫుడ్ ఇవ్వాలి ఏంటి అనేది మొత్తం ఒరిజినల్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
డిసైడ్ చేయాలి.
వీళ్ళకి ఏంటంటే 20 lakhs points వచ్చినాయి, అంటే 20 లక్షలు లిటరల్లీ. పాపం పాత కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు 3-4 వీక్లలో కూడా పాపం అంత సంపాదించలేకపోయారు.
<laughs>
ఒక్కొక్క టాస్క్ లక్ష లక్ష ఇస్తే ఒక్కసారి ఆ స్పాట్ అని 20 లక్షలు ఇచ్చేసారు.
అంటే వీళ్ళు ముందే చేసిపోయారు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది అనేది అట్లా కూడా అయ్యి ఉండొచ్చు. కానీ ఎంతైనా వచ్చిన ఎంబడే అట్లా వేయడం అనేది చాలా అసలు పాసిబుల్ కాదు ఎవ్వరికి కూడా.
కొంచెం
ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత
సి టాస్క్ ఆడిర్రు కదా, see that was not a simple task. ఆ బాల్స్ని కింద పడేయడం అనేది ఈజీ టాస్క్ కాదు.
అది కరెక్టే. కాకపోతే కొంచెం ఎట్లా ఉంటుంది ప్రాసెస్ ఏంది అనేది ముందే కొంచెం అయితే ఐడియా ఉంటుంది పక్క.
వీళ్ళు నిజంగా మస్తు మంచిగా ఆడరు, మస్తు బేకారుగా ఆడిర్రు వాళ్ళు.
<laughs> అటే పడుతుంది, ఇటే పడుతుంది, ఇటే పడుతుంది.
ఇట్లా పడతా అటే వీగుతుంది. విష్ణుప్రియ సీత అయితే బాల్ ఇటు పట్టుకుంటుంది, ఇటు ఇటు పోతుంది, గాడినే పడేస్తుంది
ఇప్పుడు మన గోల్ ఏంది? గోల్లో బాల్ వేయాలి. నువ్వు ఆడికి పోయేసి అటు ఎటో పోతే గోల్ అది మళ్ళీ పట్టించుకోవట్లే, అంటూ ఉరుకుతానే ఉన్నారు.
అక్కడ.
అది అసలు కాన్సన్ట్రేషన్ లేదు వాళ్ళకి.
ఇంకోటి సాయి, విష్ణుప్రియ బాస్కెట్ వరకు పాపం మంచిగా తీసుకెళ్తుంది, వేసేటప్పుడు అటు పోతుంది.
అదే కదా, పట్టిస్తూ అటు అటు పోతుంది, ఇటు పోతుంది.
అవసరమా అంటే మీ గేమ్ మీద ఫోకస్ లేదు,
వాళ్ళ గేమ్ మీద అస్సలు కాన్సన్ట్రేట్ లేదు. ఏదో వచ్చినామా అల్లరి చేసినామా ఇతనే ఉంది.
చేసుకుంటున్నామా పోతున్నామా.
అందుకోసమని ఎవ్వరు చూడలేరు ఇన్ని రోజులు.
నిన్నటి సీజన్కి మంచి TRP rating, imagine promo top 1లో ఉందంటే అల్లటి ఎపిసోడ్ ఏ లెవెల్లో ఉంటుందో.
Full response. ఈ సీజన్ మొత్తంలో ఏ ఎపిసోడ్ గిట్ట అసలు ట్రెండింగ్లో రాలేదు. టాప్ 1 పొజిషన్ కాదు, 10 పొజిషన్లో ఎక్కడ రాలేదు.
ఇదే ఫస్ట్.
సో ఇది వచ్చిన ఫస్ట్ డేకి ట్రెండింగ్ 1లో ఉందంటే అర్థం చేసుకోవాలి ఎట్లుండబోతుంది ఇప్పుడు ఆట అనేది. ఇప్పుడు మొదలైంది అసలైన ఆట అని.
సో రీలోడ్ Reload of Bigg Boss season 8. So మీలో ఎంతమందికి నచ్చింది, మీలో ఈ కంటెస్టెంట్స్లో ఎవరు ఫేవరెట్ అనేది కూడా కమెంట్ చేయండి.
ఈ సీజన్ ఏమనుకుంటున్నారు మొత్తం మీద, వీళ్ళు వచ్చిన తర్వాత గేమ్ ఎట్లుండబోతుంది, వీళ్ళ గురించి ఏమనుకుంటారు, ఇంతకు ముందు ఉన్న వాళ్ళ గురించి ఏమనుకుంటారు, ఖచ్చితంగా కామెంట్ చేయరు. బాయ్.